అదేదో సామెత ఉంది కదండి, కరవమంటే కప్ప కోపం, వదలమంటే పాము కోపం అన్న పరిస్థితిలో ఆ, ఈ సిచ్యువేషన్ ఉంది.
విడు. ఉమ్.
ఈరోజు పిఠాపురంలో సభ పెట్టినప్పుడు ఈ రోజు మనం న్యూస్ పేపర్లో చూస్తుంటే వైస్ ఆ, Janasena వాళ్ళు అక్కడ సభ పెట్టి ఆ సభా ప్రాంగణంలో ఎంటీ బాటిల్స్, ప్లేట్స్ ఏం క్లీన్ చేయకుండా అలాగే వచ్చి చాలా రచ్చరచ్చగా అయిపోయిందని చెప్పి న్యూస్ పేపర్ ఆర్టికల్స్లో చదువుతున్నాం. కనీసం దాని క్లీనింగ్ అథారిటీ కూడా తీసుకోలేని జనరల్ సెక్రటరీ నాగబాబు, నాకు అర్థం కాదు.
ఉమ్.
కానీ అదే సభలో కూర్చుని క్లీనింగ్ వర్కర్స్ అందరికీ మళ్ళీ వెళ్ళి దండలేసి వాళ్ళందరినీ అభినందించి శాలువాలు కప్పిన వాళ్ళు కూడా నాగబాబే.
ఉమ్.
అంటే నాకు పారిశుద్ధ్య కార్మికులందరికీ దండలేయటం ఏంటి, మళ్ళీ పారిశుద్ధ్యానికి అగెయిన్స్ట్గా ఉన్న గ్రౌండ్ అంతా నాశనం చేసి ధ్వంసం చేసి దాని గురించి పట్టించుకోకుండా వెళ్ళిపోవడం ఏంటి? ఈ కాంట్రాస్ట్ బిహేవియర్ నాకు అర్థం కాదు. ఇలా చాలా కాంట్రాస్ట్ బిహేవియర్స్ ఉంటాయి వీళ్ళలో.
ఉమ్.
ఇప్పుడు మనం తీసుకుంటే కనుక party general secretary Nagababu general secretary అయినప్పుడు ఎంత ఆచితూచి మాటలు మాట్లాడాలి.
అవును.
సభకు వచ్చినప్పుడు pawan kalyan గారు ఇలాంటి మాటలు డొల్లకూడదు, అలాంటి మాటలు డొల్లకూడదు, అసలు ఎక్కడ చాలా స్ట్రీమ్ లైన్డ్ ఉండాలి అని చెప్పి రాసుకొచ్చారు. సో దీన్ని బట్టి చూస్తే script already approved by pawan kalyan అని అనుకోరా చాలా మంది.
ఉమ్.
నాగబాబు మాట్లాడింది ఇప్పుడు కర్మ అని అన్నారు, అది వర్మ అని చెప్పి చాలా మంది బైలైన్స్ తీశారు. బైలైన్స్ ఇన్ని పుట్టుకొస్తున్నప్పుడు జనాల నాడిలోకి రాంగ్ ఇంప్రెషన్ వెళ్తుంది అన్నప్పుడు పొత్తు పెట్టుకున్న పార్టీ tdp, అతనికి త్యాగం చేసిన పార్టీ tdp క్యాండిడేట్ అతను అయినప్పుడు అండ్ ఇండిపెండెంట్ గా నుంచి కూడా గెలిచే సత్తా ఉన్న క్యాండిడేట్ pawan kalyan మిగతా రెండు చోట్ల ఓడిపోతున్నాడు కాబట్టి ఈ ప్రదేశం ఇచ్చి గెలిపించినప్పుడు ఇజంట్ it's basic responsibility ఇలాంటి రూమర్స్ అన్నిటికీ చెక్ పెట్టడం?